జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాఘపురాణంలో 7వ అధ్యాయం లోభికి కలిగిన మాఘమాస స్నాన ఫలం గురించి తెలుసుకోబోతున్నాం. వశిష్ఠ మహర్షి పార్వతీదేవితో పరమేశ్వరుడు చెప్పిన పిసినారి వృత్తాంతము దిలీపుడు ఇట్లా తెలియజేసెను. పార్వతి, చాలా కాలం క్రిందట దక్షిణ ప్రాంతం యందు అసంతవాడి అను నామము గల పెద్ద నగరం ఉండును. అందు బంగారశెట్టి అను వైశ్యుడు ఒకడుండును. అతని భార్య పేరు తాయారమ్మ. బంగారశెట్టి పిసినిగొట్టు తనకున్న పిత్రార్జిత సంపదయే లెక్కకు మిక్కిటిగా ఉన్నది. కానీ అతడు ఇంకనూ ధన ఆశగల కలవాడై తన వద్దనున్న ధనమును వడ్డీలకి ఇచ్చి మరింత సంపదను ఆర్జించుచుండును. కానీ ఒకనాడైనను శ్రీహరిని ధ్యానించుట గాని దాన ధర్మములు చేయుట గాని ఎరగడు. అంతేకాక బీద ప్రజలకు వారి ఆస్తులపై వడ్డీలకు రుణాలు ఇచ్చి ఆ అనుకున్న గడువుకు రుణం తీర్చనందున తప్పుడు సాక్ష్యాలతో వ్యాజ్యములను వేసి వారి ఆస్తులు సైతం స్వాధీనపరుచుకునేవాడు. ఒకనాడు బంగారశెట్టి గ్రామాంతరము వెళ్ళెను. ఆ రోజు సాయంత్రం ఒక ముసలిది బ్రాహ్మణుడు బంగారశెట్టి భార్యను చూచి, తల్లి, నేను ముసలివాడును, నా గ్రామము చేరవలేనున్నాను, ఇంకనూ 10 ఆమడలు వెళ్ళవలసి ఉన్నది. ఇప్పుడు చీకటి కాబోతున్నది, ఆకాశంలో మేఘాలు ఉరుముతున్నాయి, చలికాలంగా వణుకుతున్నది. నీ ఇంటి వద్ద రాత్రి గడిపినమ్మా, నీకెంత పుణ్యమో అని సద్బ్రాహ్మణుడును సదాచారవంతుడు ప్రాతకాలమున మాఘస్నానము చేసి వెళ్ళిపోయేదును అని చెప్పెను అని బ్రతిమాలాడిను. తాయారమ్మకు జాలి కలిగెను. వెంటనే తన అరుగుమూల శుభ్రము చేసి అందొక తొంగచాప వేసి కప్పుకొనుటకు వస్త్రము ఇచ్చి పడుకొనును పలికెను. ఆమె దయాహృదయమునకు ఆ వృద్ధ బ్రాహ్మణుడు సంతోషించి విశ్రాంతి తీసుకుని చుండగా తాయారమ్మ ఒక ఫలము ఇచ్చి దానిని భుజింపమని చెప్పి, ఆర్య, ఆ మాఘస్నానము చేసి వెళ్ళిదనని అన్నారు కదా, ఆ మాఘస్నానము ఏమి సెలవియండి, వినుటకు కుతూహలముగానున్నది అని అడుగుగా ఆ వృద్ధ బ్రాహ్మణుడు దుప్పటి కప్పుకొని, మా మాఘమాసము గురించి చెప్పుట నా శక్యము కాదు. ఈ మాఘమాసంలో నది యందు గాని తటాకము యందు గాని లేక నూతి యందు గాని సూర్యోదయమున అయిన తర్వాత చన్నీళ్లు స్నానము చేసి విష్ణు మందిరమునకు వెళ్ళి తులసి దళములతోనూ పూలతోనూ పూజ చేసి స్వామివారి ప్రసాదమును స్వీకరించవలెను. తర్వాత మాఘపురాణమును పఠించవలెను. ఇట్లు ప్రతిదినమును విడవకాకుండా నెల రోజులు చేసి ఆఖరున బ్రాహ్మణ సమారాధన దాన ధర్మములు చేయవలెను. ఇట్లు చేసిన యెడల మానవుని రౌరవాది నరక విశేషముల్లో పడివేయు అశేష మహాపాపములు వెంటనే నశించిపోవును. ఒకవేళ ఈ నెల రోజులు చేయలేని వారు వృద్ధులు రోగులు ఒక రోజైనను అనగా ఏకాదశి నాడు గాని ద్వాదశి నాడు గాని లేక పౌర్ణమి నాడు గాని పై ప్రకారము చేసినచో సకల పాపములు తొలగి శ్రీ సంపదలు పుత్ర సంతానము కలుగును. ఇది నా అనుభవంతో తెలియజేయుచున్నాను అని చెప్పగా ఆ బ్రాహ్మణుని మాటలకు తాయారమ్మ మిక్కిలి సంతసించి తాను కూడా ప్రాతకాలమున బ్రాహ్మణునితో బాట తాను నదికి పోయి స్నానము చేయుటకు నిశ్చయించుకును. అంతలో పొరుగురికి వెళ్ళిన తన భర్తయగు బంగారు శెట్టి ఇంటికి రాగా ఆమె అతనికి మాఘమాసం గురించి చెప్పి తాను తెల్లవారుజామున స్నానమునకు పోదునని తెలియజేసెను. భార్య చెప్పిన మాటలకు బంగారు శెట్టికి కోపం వచ్చి వంటి నిండా మంటలను బయలుదేరినట్లుగా పళ్ళు పటపటా కొరికి, ఓసి వెర్రిదానా, ఎవరు చెప్పినారు నీకు ఈ సంగతి? మాఘమాసము ఏమిటి, స్నానము ఏమిటి, వ్రతము ఏమిటి, దానము ఏమిటి? నీకేమైనా పిచ్చి పట్టినదా? చాలు చాలు, అధిక ప్రసంగమును చేసినచో నోరు నొక్కివేయుదును. డబ్బును సంపాదించుటలో పంచప్రాణములను పోవుచున్నవి. ఎవరికని ఒక పైసా కూడా వదలకుండా వడ్డీలు వసూలు చేస్తూ కూడబెట్టిన ధనమును దానము చేయుదువా? చలిలో చన్నీళ్లు స్నానము చేసి పూజలు చేసి దానములను చేసి ఒళ్ళు ఇల్లు గొల్ల నెత్తి పైన చెంగు వేసుకుని భిక్షాందేహి అని అనవలసిందేనని జాగ్రత్త, వెళ్ళి పడుకో అని కోపంగా కసిరాడు. ఆ రాత్రి తాయారమ్మకు నిద్ర పట్టలేదు. ఎప్పుడు తెల్లవారునా అని, ఎప్పుడు నదికి వెళ్ళి స్నానము చేతునా అని ఆతృతగా ఉన్నది. కొన్ని గడియలకు తెల్లవారినది. తాను కాలకృత్యములు తీర్చుకుని ఇంటికి వచ్చి ఉన్న వృద్ధ బ్రాహ్మణునితో కలిసి మగనికి చెప్పకుండా నదికి పోయి స్నానము చేయుచున్నది. ఈలోగా బంగారు శెట్టి పసిగట్టి ఒక దుడ్డుకర్ర తీసుకుని నదికి పోయి నీళ్లలో దిగి భార్యని కొట్టబోచుండగా ఆ ఇద్దరూ కొంత తడువు నీళ్లలో పెనుగులాడిరి. అటుల మునుగుటచే ఇద్దరూ మాఘమాస ఫలము దక్కినది. మొత్తం మీద బంగారు శెట్టి భార్యను కొట్టి ఇంటికి తీసుకుని వచ్చినాడు. కొన్ని సంవత్సరముల తర్వాత ఒకనాడు ఇద్దరూ ఒక వ్యాధికి సోకినది. మరికొన్ని రోజులకిద్దరూ చనిపోవుటచే బంగారు శెట్టిని తీసుకుని పోవుటకు యమభటులు వచ్చి కాలపాసమును వేసి తీసుకుని పోవుచుండిరి. తాయారమ్మను తీసుకుని పోవుటకు విష్ణుదూతలు వచ్చి ఆమెను రథంపై ఎక్కించుకుని తీసుకుని పోవుచుండిరి. అప్పుడు తాయారమ్మ యమభటులతో ఇట్లు పలికెను: ఓ యమభటులారా, ఏమిటి అన్యాయము? నన్ను వైకుంఠమునకు తీసుకుని పోవుట ఏమిటి? నా భర్తను యమలోకమునకు తీసుకుని పోవుట ఏమిటి? ఇద్దరము సమానమే కదా అని వారిని ఉద్దేశించి అడగగా, ఓ అమ్మా, నీవు మాఘమాసములో ఒక దినమున నదీ స్నానము చేయగా నీకు ఈ ఫలము దక్కినది. కానీ నీ భర్త అనేకులను హింసించి అన్యాయముగా ధనార్జన చేసి అనేకులకు వద్దకు అసత్యములాడి నరకమునున్న భయము లేక భగవంతునిపై భక్తి లేక వ్యవహరించినందులకే యమలోకమునకు తీసుకుని పోచున్నాము అని యమభటులు పలికిరి. ఆమె మరలా వారిని ఇట్లా ప్రశ్నించెను: నేను ఒక దినమున స్నానము చేసినందున పుణ్యఫలము కలిగినప్పుడు నన్ను కొట్టుచూ నాతో నా భర్త కూడా నీటిని మునిగినాడు కదా, శిక్షించుటలో ఎంత వ్యత్యాసం ఎలా కలుగును అని అనగా, ఆ యమభటులు సంశయం కలిగి ఏమియూ తోచక చిత్రగుప్తుని వద్దకు వెళ్ళి జరిగిన సంగతిని ఆమె వేసిన ప్రశ్నను తెలియజేసిరి. చిత్రగుప్తుడు వారి పాపపుణ్యములను పట్టించు చూడక ఇద్దరూ సమానమే అని పుణ్యఫలము వ్రాసి ఉన్నది. జరిగిన పొరపాటునకు చిత్రగుప్తుడు విచారించి బంగారు శెట్టిని కూడా వైకుంఠమునకు తీసుకుని పోమని విష్ణుదూతలతో చెప్పును. విష్ణులోకమునకు ముందు వెళ్ళి ఉన్న తాయారమ్మ తన భర్త గతి ఏమయ్యనో అని ఆతృతతో ఉండగా బంగారు శెట్టి పుష్పక విమానం మీద తెచ్చి వైకుంఠములో విడిచిరి. భార్యాభర్తలు ఇద్దరూ మిక్కిలి సంతోషముందిరి. రాజా, వింటివా, భార్య వలన భర్తకు కూడా ఎటులో మోక్షము కలిగినో, భర్త దుర్మార్గుడై పిసినిగొట్టుగా వ్యవహరించిన భార్య యథాలాపముగా ఒక్కరోజు మాఘమాస స్నానము చేసినందున ఇద్దరికీ వైకుంఠ ప్రాప్తి కలిగినదిగా. కనుక మాఘమాస స్నానము నెల రోజులు చేసినచో మరింత మోక్షదాయకముగా సందేహము లేదు. ఇది 7వఅధ్యాయములోభికికలిగిన మాఘమాస స్నాన ఫలము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.